అండి, అందరికీ నమస్కారం. నేను Naveen Kumar Puppala, student psychologist and motivation speaker. So ఈ రోజు నేను మీ ముందుకు రావడం గల ప్రధాన కారణం ఒకటే అండి. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకున్న వరకు గడిచినటువంటి వారం రోజుల్లో విద్యార్థుల యొక్క ఆత్మహత్యలు అనేటువంటి శీర్షికతో వస్తున్నటువంటి అంశాన్ని చూసినప్పటికీ మనసు చలించిపోయింది. అసలు ఎందుకు విద్యార్థి నాడు ఆత్మహత్య చేసుకోవాలి? అసలు ఎందుకు పరీక్షలకి విద్యార్థి నాడు భయపడాలి? పరీక్షలు అంటే అంత భయపడాల్సినటువంటి అంశం ఏముంది అందులో? అసలు ఎందుకు మీరు దాన్ని మానసికంగా మీ మీద ఒత్తిడికి గురి చేసుకుంటున్నారు? సో అలాంటి అంశాల మీద మనం మాట్లాడడం కోసం ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి రావడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థి దేని విషయంలో ఏ అంశాల మీద ఒత్తిడికి గురైపోయి ఇవాళ ఎందుకు ఎగ్జామ్స్ అంటే భయపడి పరీక్షల విషయంలో భయపడి ఆత్మహత్య చేసుకుంటున్నాడు అనే విషయాన్ని మీతో చర్చించడం కోసం వచ్చాను. సో ముఖ్యంగా ఇందులో మీరు గమనించినట్లయితే ఒక స్టూడెంట్ అనేవాడు కేవలం తనకున్నటువంటి మానసిక పరమైనటువంటి కావచ్చు, శారీరకపరమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే సో వాటి గురించి ఎక్కువగా స్ట్రెస్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఎగ్జామ్స్ అనగానే చాలా మందికి ఎగ్జామ్ ఫోబియా కూడా ఉంటుంది. సో ఆ ఫోబియాలో భాగంగా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నటువంటి విషయంలో తను ఎప్పుడైతే దాన్ని ఎక్కువగా నేను ఎగ్జామ్లో అనుకునే పరీక్షలో అనుకున్నటువంటి క్వశ్చన్స్ వస్తాయో రావో, లేకపోతే ఇంకేదైనా నేను జరుగు నేను అనుకున్నది ఒకటి జరుగుతుంది, వచ్చిన తర్వాత అక్కడ జరిగేది ఇంకోలాగా ఉందని చెప్పేసి ఎక్కువగా నువ్వు మైండ్లోకి స్ట్రెస్ తీసుకున్నట్లయితే ఎగ్జామ్స్ అనేవి సక్రమంగా రాయలేకపోవడం వల్ల ఎగ్జామ్స్ కంటే బిఫోరే నీ నెగిటివ్ థాట్స్ నేను ఏం చేస్తున్నాయంటే ఈ మానసిక పరమైనటువంటి ఒత్తిడి నేను ఏం చేస్తుందంటే ఎగ్జామ్ దగ్గరకు వస్తున్న ప్రతి క్షణము నీలో ఒక భయాన్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంది. సో ఆ భయాన్ని ఇంప్రూవ్ చేయొద్దు అంటే ఫస్ట్ నీ మైండ్లో వచ్చేటువంటి మానసిక పరమైనటువంటి కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సో రెండవది, మీకు విద్యాపరమైనటువంటి ఒత్తిడి కూడా ఉంటుంది. ముఖ్యంగా స్కూల్లో లేదా కాలేజీలో సో చాలా బాగా చదువుతున్నటువంటి ఒక అమ్మాయి కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు, సో వచ్చినటువంటి మార్కులు ఇప్పటివరకు ప్రీ ఫైనల్లో వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకుని రాబోయేటువంటి కాలంలో స్టేట్ ర్యాంక్ వస్తుంది అని చెప్పేసి ముందే ఎక్స్పెక్టేషన్స్ టీచర్స్ నుంచి కావచ్చు, లెక్చరర్స్ నుంచి కావచ్చు, లేదా పేరెంట్స్ నుంచి కూడా కావచ్చు. అది వస్తే దాన్ని పెద్దగా మీరు సీరియస్గా తీసుకోకండి. స్టేట్ ర్యాంక్ అనేది కేవలం ఒక ర్యాంక్ మాత్రం, ఒక నెంబర్ మాత్రమే, but knowledge is everything. So మీరు చదివేటువంటి విద్య కేవలం నిన్ను ఒక నాలెడ్జ్ని, ఒక జ్ఞానాన్ని పెంపొందించే విధంగా కోసం పెంపొందించడం కోసం మీరు చదువుతున్నారనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. ఏదో అనవసరంగా ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెంచుకొని నేను ఆరు వందల మార్కులకి ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై మార్కులు తెచ్చుకుంటాను టెన్త్ క్లాస్లో, లేదంటే ఇంటర్మీడియట్లో వెయ్యికి నేను తొమ్మిది వందల తొంభై పైన మార్కులు తెచ్చుకుంటాను అనుకున్నాను, కానీ అనుకోకుండా నేను చదివింది గుర్తుండట్లేదనో లేక ఇంకేదో జరుగుతుందని చెప్పేసి నీ మీద నీకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయొద్దు. సో మార్కుల కోసం చదవకండి. నేను ఎప్పుడు చాలా విషయాలు చెప్తా ఉంటాను విద్యార్థులారా, మీరు మార్కుల గురించి ఎక్కువ ఫోకస్ చేస్తే మీరు మానసికంగా బాగా ఆందోళనకు గురవుతారు. సో మీ లైఫ్లో మార్పు కోసం ప్రయత్నం చేయండి, ఆ మార్పు మీ జీవితాన్ని మార్చేస్తుంది. అంతేకాని ఈ మార్కుల కోసము మార్కుల వెంబడ పడి మీ ఆలోచనలు ఎక్కువగా నెగిటివ్గా చేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు తెలియకుండా మీ శరీరంలో మీ మైండ్ మీద ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంది. సో ఎప్పుడైతే ఒత్తిడి పెరుగుతూ ఉంటుందో సో మీకు తెలియకుండానే మీకు వచ్చేటువంటి ఆలోచనలు నెగిటివ్గా వస్తాయి. దట్టు అవి సూసైడ్కి మార్చుకోవడానికి అవకాశాలు వస్తాయి. సో my dear friends, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మైండ్ని నెగిటివ్ థాట్స్ నింపకండి. సో మీ విద్యాపరమైనటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా ఫోకస్ చేయకండి. ఏదో నార్మల్గా చదవండి, జ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా చదవండి తప్ప ర్యాంకులైన జీవితం మాత్రం చదవకండి. ఎప్పుడైతే ర్యాంకులైన జీవితం మీరు మొదలు పెడతారో సో మీకు తెలియకుండా మీ మీద ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంటుంది.
సైమల్టేనియస్గా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్న క్షణం క్షణంలో మనం చూస్తూ ఉంటాం, చాలా కుటుంబంలో ఎన్నో సమస్యలు జరుగుతూ ఉంటాయి. అమ్మ నాన్న మధ్య గొడవలే కావచ్చు, అన్న తమ్ముల మధ్య గొడవలే కావచ్చు, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలే రావచ్చు. ఆ సమస్యలను కనుక మీరు ఫోకస్ చేస్తే ఇంట్లో జరిగేటువంటి సమస్యలు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయి అనుకుంటే చాలా మంది జీవితాలు ఎప్పుడో గొప్ప గొప్ప వ్యవస్థకు మార్చేస్తామండి. సో ఒక చిన్నపాటి ఒక క్షణంలో జరిగేటువంటి ఒక చిన్న సమస్య ఒక రోజు మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, లేదా ఒక నెల మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. సో అలా మీరు డిస్టర్బ్ కాకుండా ఉండేందుకు మీ మైండ్ని పాజిటివ్ థింకింగ్ చేయండి. సో ఇవాళ ఇంట్లో మీరు తింటా ఉన్న సమయంలో లేకపోతే ఏదో చిన్న సమయంలో ఒక చిన్న ఇష్యూ జరిగి మీ అమ్మ నాన్న మధ్య గొడవ జరిగితే ఆ గొడవను నువ్వు నెత్తిలో అంటే మైండ్లో బాగా తింపుకున్నావు అనుకోండి, నీకు తెలియకుండానే కుటుంబంలో అయ్యో ఏమో జరిగిపోతుందని చెప్పేసి నువ్వు భయపడతా ఉంటావు. ఈ సమస్యలు అంటే ప్రతి ఇంట్లో ఉంటుందండి. కుటుంబంలో గొడవ లేని ఏ ఇల్లు లేదు. అందరి ఇళ్ళలో దాదాపుగా ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఆ సమస్యలు నీ ఎగ్జామ్స్ టైంలో జరుగుతున్నప్పుడు వాటి మీద నువ్వు ఫోకస్ చేస్తే నీకు తెలియకుండా నేను ఏమనుకుంటావంటే ఇంకా నా లైఫ్లో ఇంకేం లేదు, మా ఇంట్లో మా అమ్మ నాన్న మధ్యన సరైనటువంటి సత్సంబంధాలు లేవు, ఇంకా నేను చదువుకుని ఎవరి కోసం చదవాలి, ఎవరిని ఉద్దేశించి నేను చదువుకోవాలనేటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవి కామన్ అండి, అందరి ఇళ్ళలో కామన్గా గొడవలు జరుగుతూ ఉంటాయి. సో ఆ గొడవల మీద మీరు ఫోకస్ చేసి ఏదో జరిగిపోయిందని చెప్పేసి నీ మాట ఇంట్లో ఎవరు ఇంట్లో లేదని చెప్పేసి నువ్వు సూసైడ్ చేసుకోవాల్సినంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. సమస్యలు అనేటివి కామన్, ఇవి జరుగుతూ ఉంటాయి, వస్తుంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. సో అదేవిధంగా మీతో ఉన్నటువంటి స్నేహితుల ఒత్తిడి కూడా, that means me peer pressure అంటారు దీన్ని. మీతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ ఫ్రెండ్స్ కూడా అప్పుడప్పుడు మీకు తెలియకుండా మీ ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు. అరే మా అమ్మ మనం ఆ పార్టీకి వెళ్దాం, లేదా మా అమ్మ ఇవాళ మనం ఆన్లైన్లో చాటింగ్ చేద్దాం, లేదా ఏదో ఒక రకంగా మీ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని టైం వేస్ట్ చేసేటువంటి ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు. సో ఆ ఒత్తిడిని కూడా మీరు అండర్ కంట్రోల్లో ఉంచండి. సో అది పెద్ద సమస్య కాదు. దీన్ని కూడా సమస్యగా భావించి కొంతమంది నా ఫ్రెండ్స్ నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా సూసైడ్ చేసుకోవడం చాలా మంది ఉన్నారు. So my dear friends, so కొన్ని రోజులు మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే మీకు మంచి గొప్ప లక్ష్యం ఉంది. సో ఆ లక్ష్యం కోసం చదువుతున్నారు. ఆ లక్ష్యం కోసం చదివేటువంటి క్రమంలో మీరు దేన్నైతే వదిలిపెట్టాలనుకున్నారో, ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ నుంచి ఏదైనా ఒత్తిడి ఉందనుకోండి, దయచేసి వాళ్ళకి సింపుల్గా స్మైల్ ఇస్తూ చెప్పండి, నాతో ఈ సమయాన్ని వృధా చేసేటువంటి టైం నాకు అంత లేదు, కాబట్టి నన్ను ఒత్తిడి చేయకండి అని చెప్పేసి సింపుల్గా చెప్పేసి మీ లక్ష్యం వైపు మీరు మీరు దృష్టి పెట్టండి. సో అదేవిధంగా రిలేషన్షిప్ ఇష్యూస్, ముఖ్యంగా tenth, inter, degree, P G like ఇలా ఎగ్జామ్స్ రాయబోతున్న విద్యార్థులందరికీ నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే రిలేషన్షిప్ ఇష్యూస్. సో కొన్ని ఏజ్లో అట్రాక్షన్స్ని మనం ఏమనుకుంటామంటే ఇదే జీవితం అనుకుంటాం. సో అట్రాక్షన్ వేరు, మన లైఫ్ వేరు. సో ఈ ఏజ్లో జరగాల్సినవి కేవలం చదువు, వాటి యొక్క నాలెడ్జ్ని పెంచుకునేటువంటి విషయాల్లో మీరు ఫోకస్ చేయాలి తప్ప ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించిందని, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించిందని చెప్పేసి ఎగ్జామ్స్ టైంలో ఆ అమ్మాయి గురించి నువ్వు బాగా ఆలోచించడం, లేదా ఒక అబ్బాయి గురించి నువ్వు బాగా ఆలోచిస్తూ మొత్తం వారి గురించి ఆలోచిస్తూ పోతా ఉంటే నీ మైండ్లో చదువు అనేది ఉండదు. సో అది కూడా నేను ఏం చేస్తానంటే ఒత్తిడి గురి చేసి ఎగ్జామ్ సరిగా రాయలేకపోయానని చెప్పేసి మళ్ళీ ఆత్మహత్య చేసుకోవాలన్నటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. So my dear friend, so ఇది అట్రాక్షన్ వేరు, లవ్ వేరు. సో దానికి సంబంధించినటువంటి క్లాస్ మళ్ళీ మనం కొంచెం డిస్కస్ చేద్దాం. బట్ మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోండి. సో ఇప్పుడు ఏవైతే రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయో సో దయచేసి వాటి మీద మీరు ఫోకస్ చేసే సమయం ఇది కాదు.
సో కేవలం చదువు మీద ఫోకస్ చేయండి, చదువు గురించి ఆలోచించండి, నాలెడ్జ్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలో వాటి మీద ఆలోచించండి తప్ప ఈ రిలేషన్షిప్ ఇష్యూస్ మాత్రం పెంపొందించుకునే విధంగా సమస్యలు మాత్రం తెచ్చుకొని పెట్టుకోకండి. సో అదేవిధంగా ఈ మధ్య కాలంలో చాలా మంది విద్యార్థుల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏం లేదు, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు. ముఖ్యంగా ఈ పరీక్ష సమయంలో మీరు కనుక వాటికి అడిక్ట్ అయితే సో లైఫ్లో పెద్ద పెద్ద గోల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ చేసేది ఉంది, మీ కుటుంబం మీకోసం వెయిట్ చేస్తూ ఉంది, మీ జీవితంలో ఒక గొప్ప విజయాన్ని తీసుకొని వస్తారని. సో ఆ విషయంలో మీరు గొప్పగా ఆలోచించాలంటే ఈ రోజు చేసేటువంటి ఆలోచనలే కావచ్చు, ఈ రోజు చేసేటువంటి పనులే కావచ్చు, మీ జీవితాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి my dear friends, so ఏవైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో, చెడు వ్యసనాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండండి. ముఖ్యంగా డ్రగ్స్ కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, లైట్ ఇలాంటి వాటికి దుర్వినియోగంలో మాత్రం మీరు భాగస్వాములు కాకండి, వినియోగించడం మీరు భాగస్వాములు కాకండి. దయచేసి ఈ పరీక్ష సమయం మీద కొంచెం ఫోకస్ చేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క ఒత్తిడి తగ్గి మీరు ఎగ్జామ్లో మంచిగా రాస్తారనేటువంటి ఆలోచన, పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా మీరు ఎగ్జామ్ బాగా రాస్తారు. సో అది కాకుండా నేను వాటికే అలవాటు పడతాను, నేను మొత్తం మాదక ద్రవ్యాల మీద దృష్టి పెడతానంటే మాత్రం ఎగ్జామ్ దగ్గరకు వస్తున్న కొద్దీ నీలో తెలియకుండానే శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, నీలో ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంది. అప్పుడు నేను నెగిటివ్ ఆలోచనలు తీసుకురావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యమైనది సోషల్ మీడియా. ఎగ్జామ్స్ టైంలో మీరు సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే మీరు పరీక్షలకు అంత దగ్గర అవుతారు. సో చూడండి, ఒక చిన్న విషయం, నేనే ఒక విషయం ఒక వీడియో మీకు చెప్పడానికి కోసం ఒక చిన్న కాన్సెప్ట్ చూద్దామని చెప్పేసి ఏదైనా ఒక చిన్న వీడియో ఓపెన్ చేస్తే ఓపెన్ చేసిన గంట సేపు దాకా మనం ఫోన్ వదిలిపెట్టడానికి అవకాశం ఉండదు. సో అలాంటిది లైఫ్ మీది. సో ఒక్కసారి సోషల్ మీడియాకి మనం ఓపెన్ చేస్తే చిన్న షార్ట్స్ అని, రీల్స్ అని, వీడియోస్ అని లైక్ ఇలా అప్డేట్ చేస్తా ఉన్న కొద్ది, చూస్తూ పోతున్న కొద్ది మనకి ఏమైపోతుందంటే మనకు తెలియదు సమయం ఎంత గొప్పదనేది. సో సమయం గడిచిపోయిన కొద్ది మనకు తెలుస్తుందా? సో మనం ఏమనుకుంటాం, ఒక రోజు ఇరవై నాలుగు గంటలు మాత్రమే అనుకుంటాం, కానీ పద్నాలుగు వందల నలభై నిమిషాలు, ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు, ఇవన్నీ కూడా మీ జీవితాన్ని మార్చేటువంటి అంశాలు. వాటి మీద మీరు ఫోకస్ చేసేయాలి. కానీ ఒక్కసారి మొబైల్ ఫోన్ తీసుకుని ఒక్కసారి చదువుకుంటా అని చెప్పి మొబైల్ ఫోన్ దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా చిన్న వాట్సాప్లో మెసేజ్ వచ్చిందని చెప్పి ఓపెన్ చేస్తే గంటల తరబడి చాటింగ్లో, ఇన్స్టాగ్రామ్లో, స్నాప్లో ఇలా చాటింగ్ చేసుకుంటే టైం అంతా వృధా చేస్తూ ఉన్నారు. సో ఈ స్నాప్ చాటింగ్ ఏవైతే ఉన్నాయో అవే కావచ్చు, సోషల్ మీడియా చాటింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు తెలియకుండా మన సమయం చాలా ముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయం. దట్టు ఇంకో నాలుగైదు రోజుల్లో టెన్త్ ఇంటర్మీడియట్ వాళ్ళు ఎగ్జామ్స్ రాయబోతున్నారు, ఇంకో ఇరవై రోజుల్లో టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్ రాయబోతున్నారు. మీ సమయం అనేది వృధా అయిపోతుంది. So my dear friends, social మీడియాని అవాయిడ్ చేయండి కొన్ని రోజులు. అదేవిధంగా మీకు తెలియకుండా మీకు మానసికంగా కాకుండా శారీరకంగా కూడా కొన్ని హెల్త్ పరమైన ఇష్యూస్ ఉండొచ్చు, గాయాలు తగిలి ఏదో చిన్న చిన్న ఇష్యూస్ కూడా మిమ్మల్ని ఎగ్జామ్స్ టైంలో వెంటాడుతూ ఉంటాయి. సో వాటి మీద కూడా మీరు బాగా ఫోకస్ చేయకండి. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఆర్థికపరమైన సమస్యలు. అయ్యో మా నాన్న జీతం తక్కువ వస్తుంది, లేదా మా అమ్మకు హెల్త్ పరమైన ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే ఆర్థికంగా మా ఇంట్లో మాకు కొంచెం సమస్యలు వస్తున్నాయి. ఈ ఆర్థికపరమైన సమస్యలని సాల్వ్ చేయడము ఈ టైంలో మీరు మైండ్లోకి తీసుకోకండి. ఆ సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో ఉన్న పలంగా ఎగ్జామ్ దగ్గరకు వచ్చిన తర్వాత నీ ఆలోచన నెగిటివ్ థాట్స్కి వెళ్ళడం కోసం అయ్యో మా నాన్న జీతం సరిపోతలేదు, మా ఇంట్లో మా పోషణ కష్టం కష్టం అవుతుంది మా డాడీకి అని చెప్పేసి మీరు బాగా ఎక్కువ ఆలోచించకండి. ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ అనేవి మీకు దగ్గరలోనే ఉన్నాయి, వాటి మీద మీరు ఫోకస్ చేయండి. సో నాన్న జీతం తక్కువ వస్తుంది ఇప్పుడు, రేపు నాలుగైదు రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతుంటే ఈ టైంలో మీరు బాగా ఆలోచిస్తే నాన్న జీతం పెరిగిపోతుందా? సో వాటి గురించి మీరు ఆలోచించాల్సింది. సో మీరు ఆలోచించాల్సింది ఒకటే, సో మీ జీవితం గురించి మీరు ఆలోచించాలి. మీరు మారితే, మీ జీవితం మారితే మన కుటుంబ సమస్యలన్నీ మారిపోతూ ఉంటాయి. సో కాబట్టి ఆర్థికపరమైన సమస్యలు కూడా ఈ రోజు ఇవాళ ఈ విధంగా ఉండొచ్చు, కానీ తప్పకుండా ఒక రోజు మంచి రోజులు వస్తూ ఉంటాయి. సో ఆర్థికపరమైన సమస్యలు కూడా మార్పు చెందడానికి అవకాశాలు వస్తాయి. సో సమస్యల గురించి మీరు పెద్దగా ఫోకస్ చేయకండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది మద్దతు లేకపోవడం, మీన్స్ సపోర్ట్ అనేది లేదని చాలా మంది ఇండివిజువల్గా చాలా మంది పిల్లలు బాధపడతా ఉన్నారు. మేము చూస్తున్నాం, నేను కౌన్సిలింగ్ చేస్తా ఉన్నప్పుడు చాలా మంది విద్యార్థులు చూస్తున్నాం, మాకు మా ఇంట్లో మా పేరెంట్స్ సపోర్ట్ లేదు, మా ఇంట్లో ఉన్న మా టీచర్, మా స్కూల్లో మా టీచర్స్ కావచ్చు, మా కాలేజీలో లెక్చరర్స్ కావచ్చు, మాకు సపోర్ట్ ఇవ్వడం లేదు, మాకు చదువులో ఎంకరేజ్ చేయట్లేదు అని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ ఎవ్వరు ఎవరిని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ నీలో నీకు ఒక ఆత్మవిశ్వాసం ఉండాలి. నీ ఆత్మవిశ్వాసం నీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి నీకు ఎవరు సపోర్ట్ లేదనే ఫీలింగ్ మర్చి పక్క పెట్టండి. మేమున్నాం, మా కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు, మా టీచింగ్ సంబంధించి కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, టీచర్స్ అందరం మీకు ఉన్నాం, మీకోసం వెయిట్ చేస్తున్నాం. సో మీరు ఎగ్జామ్స్లో ఒత్తిడి లేకుండా ఎగ్జామ్స్ బాగా రాయాలనేటువంటి విషయంలో మా అందరి సహాయ సహకారాలు, ముఖ్యంగా మీ పేరెంట్స్ సహాయ సహకారాలు ఉంటాయి. మీ అమ్మ నాన్న సహకారాలే కాకుండా స్కూల్లో మీ టీచర్స్ కావచ్చు, అదేవిధంగా కాలేజీలో మీ లెక్చరర్సే కావచ్చు, బయటకు వస్తే సోషల్లో బయట సమాజంలో మాలాంటి కౌన్సిలర్స్ అందరం కూడా రెడీగా ఉన్నాం. మీకు ఎప్పుడు వెన్నంటి మీకు మీ విజయం వచ్చేంత వరకు మేము సపోర్ట్గా ఉంటాం. సో my dear friends, జీవితం విలువ తెలుసుకోండి, చాలా గొప్పది. ఈ జీవితంలో మీరు ఇవాళ ఈ స్థాయికి రావడానికి ఎన్నో కష్టాలు మీ అమ్మా నాన్న పడి ఉండొచ్చు. మీకు విద్యా బుద్ధులు నేర్పినటువంటి మీ టీచర్స్ కూడా మీ మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు, నువ్వు గొప్ప పొజిషన్కి వెళ్తావని. సో ఆ పొజిషన్స్ని మీరు గొప్ప పొజిషన్ తీసుకుపోవడానికి గొప్ప ఆలోచన రావాలి తప్ప, సో సూసైడ్ చేసుకుంటే నేను అయిపోయింది, నా మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్ రీచ్ కాలేకపోతుంది అని చెప్పి చచ్చిపోతే వస్తాయి? సో రావు. కాబట్టి మీ లైఫ్లో మీరు అనుకున్నటువంటి గోల్ని అచీవ్ చేయాలంటే మిమ్మల్ని ఫస్ట్ మీరే మార్చుకోవాలి. మేమున్నాము, మీ జీవితంలో వచ్చేటువంటి సమస్యలు ఏవైనా సరే మా వంతుగా సైకాలజిస్ట్గా మా సైకాలజిస్ట్ అందరూ కూడా మీ వెన్నంటి ఉన్నాము. యాజ్ ఎ ఫ్రెండ్స్గా మీకు మేమందరం సపోర్ట్ చేస్తాము. మీకు మానసిక పరమైన సమస్యలు వస్తే ప్లీజ్ మమ్మల్ని కన్సల్ట్ కండి. మీ మానసిక పరమైన రుగ్మతలను తీర్చడానికి, అంటే కంప్లీట్గా మీకు ఆ సమస్యలు ఏవైనా ఉంటే వాటిని మెల్లిమెల్లిగా తగ్గించడానికి మా వంతు ప్రయత్నం మేము ఎప్పుడు చేస్తూ ఉన్నాము. సో మేము మేము ఉన్నామనే విషయం మర్చిపోకండి. ఈ సమాజం మీతో పాటు ఉంది. సో దయచేసి మీ యొక్క ఏదైతే జీవితం ఉందో, సో జీవితం అనేది చాలా గొప్పది. ఆ గొప్ప జీవితాన్ని మీరు విజయవంతంగా పూర్తి చేయాలి. కానీ అర్ధాంతరంగా ఈ విధంగా మధ్యలోనే సూసైడ్ చేసుకుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు గొప్ప విజయాలు సాధించాలని, మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో my dear friends, విజయీ భవ. మీరు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. సో ఆత్మహత్య అనేది చాలా నేరము. సో దాని దృష్టిలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మైండ్లోకి ఆలోచన రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో చేస్తారని ఆశిస్తూ ఇంత మంచి అవకాశాన్ని ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవడానికి నాకు కల్పించిన సమయం ఇచ్చినందుకు, చూసినందుకు మీ అందరికీ thank you, thank you very much అండి. సో my dear parents, మీరు కూడా మీ పిల్లల్ని పరీక్ష సమయంలో కొంచెం ఇబ్బంది కాకుండా కొంచెం సపోర్ట్ చేయండి. సో చేస్తారని భావిస్తూ thank you, thank you very much, thank you.